Visakha travel and tourism foundation మా సంస్థ తరపున ప్రతి సంవత్సరం కూడా వినాయక చవితి చాలా అంగరంగ వైభవంగా జరిపించుకునే కార్యక్రమాన్ని మేము చేస్తూ ఉంటాము. అందులో భాగంగానే మనం పర్యావరణమైన హితంగా ఉండే వినాయక చవితిని చేసుకోవాలనే సందర్భంగా మేము ఆకాంక్షిస్తూ ప్రజలకి మట్టి వినాయకుడిని ఇచ్చి మట్టి వినాయకుడితో పూజలు చేసి హాయిగా పర్యావరణానికి బాగుండే విధంగా పూజను ఆ రకంగా చేయాలనే సంకల్పంతో పర్యావరణ హితమైన మట్టి బొమ్మలు మీకు ఉచితంగా అందిస్తున్నాము. ప్రతి సంవత్సరం మాకు తోచిన విధంగా మేము ఇవ్వడం జరుగుతుంది మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడాను. ఇప్పుడు ఆల్మోస్ట్ మన ఆంధ్రప్రదేశ్ అంతా కూడాను ఉచితంగా కొన్ని దగ్గర బొమ్మలు మనకి ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా వినాయక చవితి అనేది తొలి పండుగ. ఈ తొలి పండుగ చాలా బాగా ఆనందంగా జరుపుకుంటే హ్యాపీగా ఉంటారు. ఫ్యూచర్లో కూడా అంటే రాబోయే రోజుల్లో కూడా మీరు ఆనందంగా ఉండాలని కోరుకుంటూ మన సంస్థ తరపున ఉచిత వినాయక ప్రతిమలు, పుస్తకాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. వినాయక వ్రతకల్పాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ సందర్భంగా మన ప్రజాపిత బ్రహ్మకుమారి సంస్థ విశ్వవిద్యాలయం నుంచి రామేశ్వర అక్కయ్య గారు వచ్చారు. మరి అలాగే మన సాయిరాజ్ గారు ప్రెస్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ నుంచి వచ్చారు. అలాగే మన సీనియర్ జర్నలిస్టు నేమాల రామసుందర్ గారు వచ్చారు. మీరందరూ పెద్దల సమక్షంలో మనం వీటిని మీ అందరికీ కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. జరగబోయే ముందు అమ్మగారి చేతుల మీదుగా ఆ పుస్తక ఆవిష్కరణ జరిగాక మనం మీకు డిస్ట్రిబ్యూషన్ చేస్తాం పుస్తక ఆవిష్కరణ. మరి ఇలాంటి వినాయక చవితిని మనం చేసుకునే ముందు వినాయక చవితి ప్రాశస్యాన్ని గురించి అమ్మగారు 2 నిమిషాలు చెప్తారు. వినాయక చవితి మనం ఎందుకు చేసుకోవాలి, దాని తాలూకా ప్రాముఖ్యత ఏంటన్నది 2 నిమిషాలు అమ్మగారి మాటల్లో విందాం మనం.
ఓం శాంతి. భాద్రపద శుద్ధ చవితి నాడు వచ్చే ఈ వినాయక చవితి పండగ అన్ని పండగల్లో కల్లా విభిన్నంగా ఒక శ్రేష్టమైన రీతిలో జరుపుకోవడం అనేది మన భారతదేశం యొక్క ఆచారం. మన సనాతన ధర్మంలో ఉన్న దేవతల పండుగల్లో మొట్టమొదటిగా మనం అగ్రతాంబూలం విఘ్న వినాయకుడికే ఇస్తాము. దేవగణాధిపతి అయినటువంటి విఘ్న వినాయకుడు అతని వివాహానికి కూడా అనేక విఘ్నాలు వచ్చాయని కథ చెప్తూ ఉంటుంది. వినాయక చవితి నాడు నీలాపనిందలు పొందకుండా అతని యొక్క పూజను సక్రమంగా చేసి షోడశ రాజోపచార పూజలు చేసి వ్రతకథను చదువుకుని ఎవరైతే అక్షతలు జల్లుకుంటారో, అంటే వ్రతకథ యొక్క సంకల్పాలు చేస్తారో వారికి నీలాపనిందలు తొలగుతాయి. ఒకవేళ నీలాపనిందలు వచ్చినా సరే. నల్లని అపనిందలు అంటే అపవిత్రతతో కూడినటువంటి అశుద్ధమైనటువంటి అభాండాలు. మరి శ్రీకృష్ణుడు గీతా భగవానుడు అతనికి కూడా గోకాష్టంలో పాలు పిండుతున్నట్లు ఆ ఆవు పాలల్లో ఆ కలసంలో చవితి నాడు చంద్రుడిని చూసి అతనికి కూడా అనేక రకాల నీలాపనిందలు కలిగాయని, అతడు తిరిగి నీలాపనిందలు తొలగించుకునేటువంటి వ్రతం చేశాడని ఇలా కూడా చెప్పారు. భారతదేశంలో మనం జరుపుకునే పండుగలన్నీ కూడా పర్యావరణాన్ని రక్షించుకుంటూ ప్రజానీకానికి సుఖశాంతులు కలగడానికే మెయిన్ ఉద్దేశం. పండగ వస్తూనే మనము ఇల్లంతా శుభ్రంగా అలుక్కుంటాము లేదా కడుక్కుంటాము. మన ఇళ్లలో ఉన్న సామాన్లు కూడా పండగ పేరుతో శుభ్రం చేసుకుంటాం. శరీరానికి కూడా అభ్యంగన స్నానం చేస్తాం ముఖ్యంగా. కానీ మనస్సును మాత్రం కడుక్కోకపోతే పండగ పండగలా ఉండదు. మనసులో మాత్రం ఆ ఈర్ష్య, ద్వేషాలు, కామక్రోధాలు ఇవన్నీ ఉన్నంత వరకు పండగ యొక్క ఆనందాన్ని మనం తీసుకోలేకపోతాం. అంటే పండగ పబ్బాల్లో వచ్చేటువంటి ఆ పర్వదినాల యొక్క గొప్పతనాన్ని మనం వస్తువుల్లోనూ వైభవాల్లోనూ దర్శిస్తాం. కానీ అసలైనటువంటి ఆ దేవతల చరిత్రను తెలుసుకుని మనం కూడా ఆ విధంగా గుణగణాలతో తరించాలని, మానవ జీవితంలో వచ్చేటువంటి కష్ట నష్టాలను అలాగే మానాపమానాలను ఎదుర్కోవడానికి మనం కూడా అలాంటి దివ్య గుణాలను ధరించి దేవతల చరిత్ర లాంటి చరిత్రను మనం కూడా తయారు చేసుకోవచ్చని ఏ రోజు తెలుసుకోం. విఘ్న వినాయకుడు అగ్రతాంబూలం తీసుకున్నాడు, తల్లిదండ్రుల యొక్క ప్రదక్షిణ చేసి మరుగుజ్జున రూపంగా చూపించారు, జితక్రోధునిగా చూపించారు. అతనికి కూడా క్రోధం ఉండేదని క్రోధాన్ని జయించారని, ఇలాగా ఆయనకి ఆజన్మ బ్రహ్మచారిగా చూపించారు, సిద్ధి బుద్ధి వరించాయని. సంపద గణపతి, లక్ష్మీ గణపతి, సరస్వతి గణపతి, ప్రసన్న గణపతి, ఇలా ఎన్నో రకాలుగా అతనికి అనేక రకాల విశేషమైనటువంటి గుణాలతో స్తుతిస్తూ ఆ విఘ్న వినాయకుడిని అందరూ కూడా ప్రార్థించి చక్కని సుఖశాంతులతో కూడినటువంటి ఇంటి వాతావరణాన్ని ప్రశాంతంగా తయారు చేసుకునేందుకు ఈ పండగలు మనం ఆచరించుకోవడం అనేది జరుగుతోంది. ఈరోజు TV2rism director మరి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉంటూ వారు ఈరోజు మన TV2rism సంస్థ తరపు నుంచి ఈ మట్టి వినాయకుళ్ళందరికీ కూడా పంచిపెట్టడంలో చాలా ఉదార స్వభావం ఉంది. అదేవిధంగా వ్రతకల్పాన్ని కూడా చక్కని రంగులో ప్రింట్ చేసి మరి ఇస్తున్నారు. పూర్వం వ్రతకథ అక్కడ బొమ్మ కొంటే ఫ్రీగా ఒక పత్రితో పాటు ఒక పుస్తకం కూడా ఇచ్చేవారు. కానీ చాలా రంగురంగులతో ఉంది పుస్తకాన్ని కూడా. అంటే భక్తిలో మనము వినాయక వ్రతానికి ఏదైతే ఆ పత్రి, పుష్పాలు, ఫలాలు ఈ పుస్తకం కొంటే పుస్తకంతో సహా పాలవెల్లితో సహా నీళ్ళల్లో కలిపేయమని శాస్త్రం చెప్తోంది.
ఎక్కడి నుంచి వచ్చాయో ప్రకృతి నుంచి వచ్చినటువంటి కలప, ప్రకృతి నుంచి వచ్చినటువంటి మట్టి, పుష్పాలు అన్నీ కూడా మళ్ళీ ప్రకృతిలోకి వెళ్ళిపోతాయి. ఈ వర్షాకాలం శ్రావణ భాద్రపదాలు, మరి వర్షాకాలం మేట వేసేసినటువంటి ఆ ఒండ్రునంతటినీ కూడా మానవులు ఈ విధంగా సామాజిక ప్రయోజనానికి ముఖ్యోద్దేశంగా పెట్టుకుని దేవుని బొమ్మలు తయారు చేసి తలో ముద్ద తీసుకువెళ్ళి ఏం చేస్తారు, కొనుక్కుని మరి ఆ నీళ్ళల్లో కలపడం, నిమజ్జనం చేయడం జరుగుతుంది. బొమ్మల్ని తయారు చేయడం, నిమజ్జనం చేయడంలో గల ఒక ఆధ్యాత్మిక రహస్యం అందరూ తెలుసుకోవడానికి ఈ వినాయక చవితిని మనం జరుపుకుంటున్నామని, ఈ వినాయక చవితి అందరికీ కూడా ఒక ఆధ్యాత్మిక శక్తిని అందరికీ కలిగించాలని, అనారోగ్యాల నుంచి మరి ఈతి బాధల నుండి తొలగించి అందరికీ సుఖశాంతులు కలగాలని మనఃపూర్వకంగా ప్రార్థిస్తూ ఆ భగవంతుడి యొక్క ఆశీర్వాదాలు మీకు అందజేస్తున్నాను. ఓం శాంతి.
ఓం శాంతి అమ్మ. ఈ సందర్భంగా మన సీనియర్ జర్నలిస్ట్ ఒక రెండు మాటలు మాట్లాడతారు. నాబల.
అందరికీ నమస్కారం. మన ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసిన మన రమాక్క గారికి, మన నిర్వాహకులు మణిభూషణ్ గారికి, ఇతర పెద్దలకి అందరికీ నా యొక్క నమస్కారాలు. మన విశాఖ డిజిటల్ వీడియోస్ మన డాక్టర్ మణిభూషణ్ గారు నాకు 25 సంవత్సరాల నుంచి మంచి మిత్రులు, శ్రేయోభిలాషి. ఆయన నిజంగా వ్యాపార దృక్పథంతో కాకుండా సేవా దృక్పథంతో సమాజ అభివృద్ధిని కాంక్షిస్తూ అనేక కార్యక్రమాలు చేపడుతున్నారు. నేను ఇక్కడ వైజాగ్ ఇప్పుడు జర్నలిస్ట్గా నేను 30 సంవత్సరాలుగా నేను ఇక్కడ అనుభవం ఉంది. ఆ ముందు నుంచి కూడా నాకు నేను సార్ నాకు పరిచయం. ఫస్ట్ చూసారా విశాఖ అనే డిజిటల్ వీడియో రూపొందించారు. అది ప్రపంచవ్యాప్తంగా అది చాలా ప్రాముఖ్యత పొందింది. అప్పటి నుంచి నాకు పరిచయం. అప్పుడు మీ సంస్థ తరపున మీడియా కవరేజ్ కూడా నేనే చేసేవాడిని. ఇటువంటి సామాజిక సేవా దృక్పథం కలిగిన మన మణిభూషణ్ గారు ఈ వినాయక చవితి హిందువుల తొలి పండుగ, ఈ వినాయక చవితికి అందరూ ప్రజలు విఘ్నాలు తొలగించి ప్రజలందరూ సుఖ సంతోషాలతో జీవించాలని కాంక్షిస్తూ ఈ విగ్రహాలు పంపిణీ చేయడం ఎంతైనా అభినందనీయం. నన్ను కూడా దీనికి ఆహ్వానించినందుకు ఆయనకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
Thank you.